News twenty four telugu స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah కార్యాలయంలో ఆదివారం నాడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నాయకత్వాన ఈ రాష్ట్రంలో సోనియమ్మ ఇచ్చిన అభయహస్తం ఆరు గ్యారంటీలతో పాటు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో పేదవారికి ఉపయోగపడే పథకాలు కూడా ఈ ప్రభుత్వం అమలు చేసే దిశగా వెళ్తుందన్నారు. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలన్నారు.
ఇచ్చిండో ప్రతి పేదోడికి రైతుకు అప్పుల పాలు కావద్దు, ప్రతి రైతు తెలంగాణలో సంతోషంగా ఉండాలి, వ్యవసాయం దండుగా అన్న వాళ్లకు వ్యవసాయం పండుగ చూపించాలని చెప్పి రాహుల్ గాంధీ గారి మాటను ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శిలాశాసనంగా పరిగణించి ప్రతి రైతన్నకు రెండు లక్షల రుణమాఫీ ఏదైతే మాట ఇచ్చినామో ఈ ఆగస్టు లోపు రెండు లక్షల వరకు రుణమాఫీ పూర్తిగా చేయబోతున్నాం. మొదటగా పద్దెనిమిది తారీఖు లక్ష రూపాయలు, మొన్న ఇరవై ఎనిమిది తారీఖు లక్ష యాభై వరకు మాఫీ చేసినాం. మిగతా రైతన్నలకు కూడా మీ మీ గ్రామాల్లో చెప్పండి, రెండు రెండు లక్షల వరకు ప్రతి రైతన్నకు రుణమాఫీ చేసి ఇది రైతులకు పెద్ద ఎత్తున పండుగ వాతావరణం ఉంది కాబట్టి గ్రామ గ్రామాన రైతన్నలు కూడా పండుగ చేసుకుంటున్నారు. దానికి తోడు వ్యవసాయానికి పెద్దపీట వేసి పెద్ద బడ్జెట్ కేటాయించడం, ఆలయ నియోజకవర్గం విషయంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ప్రభుత్వం మనకు సహకరించి ఆలయకు పెద్దపీట వేస్తుంది కాబట్టి తాగునీరు సాగునీరు విషయంలో మొన్ననే మీ అందరి సహకారంతో అసెంబ్లీకి పోయి సాగునీటి మీద ప్రాజెక్టుల మీద మనకు వచ్చే వాటాను కొట్లాడి తపాస్పల్లి కానీ గంధమల్ల కానీ ఇక్కడ నవాపేట రిజర్వాయర్ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మంత్రి గారి సహకారంతో, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో ఆ మూడు ప్రాజెక్టులు కూడా అతి త్వరలో మనం నీళ్లు సాధించుకోబోతున్నాం. అదే విధంగా సాగునీటితో పాటు తాగునీటి కూడా ఏదైతే గత ప్రభుత్వం మిషన్ భగీరథతో బ్రహ్మాండంగా నీళ్లు అందిస్తామని చెప్పి మన ఆలేరు, భువనగిరి, జనగాం ప్రాంతాలకు నీళ్లు సరిగా రావడం లేదు. దానికి మన గౌరవ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, ఫైనాన్స్ మినిస్టర్ బట్టి భట్టి విక్రమార్క గారి సహకారంతో మొన్ననే రెండు లక్షల రెండు వందల పది కోట్లు కూడా శాంక్షన్ చేసి ఆ జీవోను కూడా తీసుకురావడం జరిగింది. మనకు రెండు కోట్ల రెండు లక్షల రెండు వందల పది కోట్లతోటి ఆ పదహారు కిలోమీటర్లు కలం పైప్ లైన్ కంప్లీట్ అయితే మన ఆలేరు, భువనగిరి, అదేవిధంగా జనగాం కూడా మిషన్ భగీరథ సస్యశ్యామలం అయితే అని చెప్పి దాన్ని కూడా స్పెషల్ గా ఢిల్లీకి పోయి అక్కడ భట్టి విక్రమార్కతో కూర్చొని మన గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సహకరించినందుకు నిజంగా ఆయనకు ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విషయంలో ఏదైతే మనం ఇచ్చినామో ఆ గ్యారెంటీలో కూడా ఈ పదిహేను తారీఖు తర్వాత రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ మీ మీ గ్రామాలలో పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులో వాళ్ళకు మొదటి విడతగా ఇందిరమ్మ ఇల్లు ఇద్దామని చెప్పి మాటిస్తూ, మీరు ఏదైతే ప్రేమాభిమానంతో ఆలేరులో భారీ మెజార్టీతో గెలిపించారో దానికి అనుగుణంగా పనిచేసుకుంటూ మీ అందరి సహకారంతో అక్కడ ప్రభుత్వ సహకారంతో కూడా ఒక్కొక్కటిగా మనం అమలు చేసుకుంటూ పోతున్నాం. ఈ పదిహేను రోజులనే ఖచ్చితంగా లబ్ధిదారులను కూడా గుర్తించి నిజమైన లబ్ధిదారులకు ఫస్ట్ మొదటి విడతగా ఇందిరమ్మ ఇల్లు ఇద్దామని చెప్పి తెలియజేసుకుంటూ రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోదాం. ఇలా ప్రతిపక్షాలకు ఎక్కడ కూడా తావివ్వకుండా మనం ఇచ్చినటువంటి గ్యారెంటీలు అమలు చేస్తుంటే వాళ్ళు దుష్ప్రచారం చేసారు. తెలంగాణ ఏర్పడ్డాక ఈ పది సంవత్సరాల్లో వాళ్ళు పెట్టినంత పెద్ద ఎత్తున బడ్జెట్ పెట్టి తొమ్మిది రోజులు ఉదయం పది గంటల నుంచి రాత్రి మూడు